అందరికీ నమస్కారం మిత్రులారా. కడుపు నొప్పి, ఈ కడుపు నొప్పి కొంతమందికి ఎందుకు వస్తుందో తెలియదు. యూజువల్గా గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లమ్, లేకపోతే ఈ ప్లాస్టిరెన్స్ అంటే గ్యాస్ ఫార్మేషన్ వల్ల ఉండడం కానీ, కొన్నిసార్లు ఈ గాల్ బ్లాడర్ స్టోన్స్ ప్రాబ్లమ్ కానీ, ఇటువంటి ఏదైనా తీసుకున్నప్పుడు, ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే కొన్ని రకాలైనటువంటి యాంటీబయాటిక్స్ వాడినప్పుడు కొంతమందికి పెయిన్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. కానీ ఏదో ఒక రీజన్ తెలిసిందనుకోండి, రీజన్ ప్రకారం మనం వెళ్ళొచ్చు దానికి సంబంధించింది. కానీ కొంతమందికి అసలు ఎందుకు వస్తుందో తెలియదు, చాలా సివియర్ వస్తుంది. అది ఎలా అంటే, ఫుడ్ తినేటప్పుడు ఒక 4-5 ముద్దలు తినంగానే ఇంకా కడుపు నొప్పి స్టార్ట్ అయిపోతుంది. వాళ్ళు ఇంకా లేచి రావాల్సిందే, అక్కడి నుంచి లేచి వచ్చి కూర్చొని కాసేపు అటు మసలు ఇటు మసలు చేసుకుని మళ్ళీ తినాలి. అంటే అన్నం తినే లోపల కనీసం ఒక 2-3 సార్లు బ్రేక్ తీసుకోవాల్సి ఉంటుంది. ఎన్ని నీళ్లు తాగుతుంటారు, కొంతమంది వేడి నీళ్ళు తాగుతూ ఉంటారు, ప్లస్ రకరకాల పౌడర్లు ఏదో ఒకటి, ఈ యాంటీబయాటిక్ మళ్ళీ దానికి మందులు వాడడం కానీ ఇవన్నీ చేస్తూ ఉంటారు. కానీ తగ్గదు. ఎందుకంటే ఇది ఒక విధమైనటువంటి వాతం మన బాడీలో చేస్తుంది. అంటే స్ట్రెస్ రిలేటెడ్ ప్రాబ్లం కూడా ఉంటుంది. చాలా వరకు స్ట్రెస్ రిలేటెడ్ అంటే వాళ్ళకి మనం మాట్లాడుకున్నటువంటి కారణాలు ఏమీ ఉండకపోవచ్చు, కేవలం స్ట్రెస్ రిలేటెడ్ ఉంటుంది వాళ్ళకి. ఇటువంటి వాళ్ళు ఈ ప్రాబ్లం నుంచి బయటపడాలంటే ఏ మందులు వాడక్కర్లేదు, మన మెడికల్ షాప్కి వెళ్ళిపోదాం. అదేనండి మన వంటిల్లు. మీకు కావాల్సింది రెండే పదార్థాలు. ఒకటి నెయ్యి, రెండోది మిరపకాయలు, ఎండు మిరపకాయ. ఓకే, దీంతోనే మనం చేసుకోవచ్చు. ఏం చేయాలంటే సింపుల్గా, యాక్చువల్గా నిప్పులు ఉంటే మంచిదంటారు, అంటే బొగ్గులు నిప్పులు చేస్తారు కదా, దాని మీద చేయగలిగితే మంచి రిజల్ట్స్ వస్తాయంటారు. కానీ ఇప్పుడు నిప్పులు ఎక్కడ ఉంటున్నాయి? అందుకే ఇంట్లో ఉండేటువంటి మన గ్యాస్ స్టవ్ వాడుకోవాలి, ఇంకా తప్పదు. ఒక గరిటెలో ఈ మంచి ఆవు నెయ్యి తీసుకోండి. అంటే ఆవు పాలు తీసుకొని వచ్చి దాన్ని తోడు పెట్టి పెరుగు చేసి దాని నుంచి వెన్న చేసిందంతా చేయాలి. బయట దొరికేదాన్ని దేన్ని నమ్మడానికి లేదు. అది ఆర్గానిక్ కావచ్చు, ఎవడు ఏం చేసినా కానీ ఈ రోజుల్లో మరీ దారుణంగా ఉంటుంది. నెయ్యిలో నెయ్యి ఉండట్లేదు, అసలు పాల సంబంధం లేకుండానే చేస్తున్నారు, అంత కెమికల్స్ చేస్తున్నారు. ఇటువంటి చేస్తే మీకు పని చేయదు, ఖచ్చితంగా పని చేయదు. పని చేస్తుందని గ్యారంటీ అయితే లేదు. మీరు తిండి లెక్క తీసుకోవట్లేదు. తిండి అంటే ఏది తిన్నా సరిపోతుంది, కానీ ఇది మెడిసిన్. మెడిసిన్ అంటే మనమే స్వయంగా తయారు చేసుకోవాలి, కాస్త టైం ఇవ్వాల్సిందే. ఏం చేస్తారంటే మంచి ఆవు నెయ్యి ఇంట్లో తయారు చేసుకున్న తీసుకొని ఒక గరిటెలో తీసుకోవాలి. ఎంత? ఒక 2 స్పూన్ల ఆవు నెయ్యి తీసుకొని దాన్ని ఈ స్టవ్ మీద మంట మీద కొంచెం వేడి చేయాలి లైట్గా. ఓకే, వేడి చేసిన తర్వాత ఇప్పుడు ఒక చిన్న ముక్క ఎండుమిర్చి ముక్క తీసి దాంట్లో వేయండి. ఒక చిన్న ఒక అంగుళం ఉండాలనుకోండి, తీసి దాంట్లో వేసి ఇప్పుడు వేడి చేయండి. మళ్ళీ దాన్ని బాగా అంటే ఘాటు వస్తుందండి బాగా, అది అంటే ఎండుమిర్చి ఘాటు వస్తుంది కదా, ఓకే వస్తుంది కొంచెం పర్లేదు. అది కొంచెం వేగిన తర్వాత అంటే ఉన్నటువంటిది రెడ్ కలర్ ఉన్నది కొంచెం బ్లాకిష్ అయిన తర్వాత ఓకే దాన్ని కిందికి దించేసి చల్లార్చండి. గరిటలో అలాగే ఉంచేసేయండి. మళ్ళీ గిన్నెలో వస్తే సగానికి గిన్నెకి అవుద్ది. దాన్ని తీసి పక్కన పెట్టేసేయండి. పక్కన పెట్టి చల్లారిన దాకా వెయిట్ చేయండి. చల్లారిన తర్వాత ఆ ఎండుమిర్చిని తీసేసి మొత్తం నెయ్యి మొత్తం తినేసేయండి. మీరు డైరెక్ట్గా తినేసేయాలి. ఇలా పొద్దున సాయంత్రం 2 టైమ్స్ చేయాలి. మీ ప్రాబ్లమ్ సివియర్ ఉంటే 3 సార్లు కూడా చేయొచ్చు. అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఉంటాయి. సింపుల్. నుంచి ఆవు నెయ్యి మనం వాడుకుంటాం, విటమిన్ ఏ ఉంటుంది దాంట్లో. ప్లస్ మనము ఈ క్యాప్సినిన్ అని చెప్పి ఈ ఎండుమిర్చిలో క్యాప్సిన్ ఉంటుంది, కెటాచిన్ అని చెప్పి, అది ఈ ఆవు నెయ్యితో కలిసి ఒక మెడిసిన్ లెక్క తయారైపోతుంది. దాన్ని తీసుకోగానే మీకున్నటువంటిది ఇరిటేషన్ ఎక్కడైనా ఉన్నా, అంటే గొంతులో ఇరిటేషన్ లాంటిది ఏదైనా ఉన్నా క్లియర్ అవుతుంది. అలాగే స్టమక్ లోపల లేయర్లో ఎక్కడైనా సరే మీకు క్రాక్స్ లాంటివి ఏదైనా ఉన్నా దాన్ని ఇమ్మీడియట్గా కూల్ చేసేస్తుంది. ఆ మధ్యలో క్రాక్స్లో ఇది పేరుకుంటుంది. ఉన్నటువంటి ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ ఎటువంటి అంటే ఎరిథీమా అంటారు, బాగా బ్లడ్ సర్క్యులేషన్ అక్కడికి ఎక్కడికి రావడం, స్వెల్లింగ్ రావడం, ఎటువంటి సిమ్టమ్స్ ఉంటాయి. అన్నెసరీగా అక్కడ గ్యాస్ట్రిక్ జ్యూసెస్ రావడం ఎటువంటి జరుగుతూ ఉంటాయి. ఇది చేయడం వల్ల అది ఎక్కడిదక్కడ రిపేర్ చేసి మీ ప్రాబ్లం ఇమ్మీడియట్గా తగ్గిపోతుంది. 3 to 4 డేస్లోనే ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. చాలా అద్భుతం. పాత రోజుల్లో మన పెద్దవాళ్ళు చేసేవాళ్ళు ఇటువంటి చిన్న చిన్న చిట్కాలతోనే ప్రాబ్లం తగ్గించుకునేవాళ్ళు. ఇప్పుడు మనం పరిగెడుతున్నాం డాక్టర్ దగ్గరికి, అవసరం లేదు. ఇది చేసి చూడండి, మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. ఎన్ని సంవత్సరాల నుంచి మీరు సఫర్ అవుతున్నా సరే దీన్ని ఓపికగా చేసుకోండి. చేసి వచ్చినటువంటి రిజల్ట్స్ కింద షేర్ చేసి ఇంకా 10 మంది చూసి ఫాలో అవుతారు కదా. బాగుంది కదా. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం 4 రోజుల్లో హైదరాబాద్ మైనాబాద్ జేబీటీ కాలేజ్ దగ్గర సంజీవని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మీకు ఉన్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్స విధానాలు తెలుసుకోవచ్చు. మన ఆశ్రమంలో కడుపు నొప్పి అని చెప్పి సడన్గా ఎలా అంటే వాళ్ళకి ఇమ్మీడియట్ చేసి ఇస్తాం మేము. ఒక్క రోజులో రిజల్ట్ వచ్చేస్తుంది. దీంతో మీరు కూడా చేయండి ధైర్యంగా. మరోసారి మరో పెడితే మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.